Welcome to Metro Udayam News. Hanumakonda జిల్లా ఆత్మకూరు మండలంలోని పెంచికల్పేట ప్రాథమిక ఆరోగ్య వ్యవసాయ సహకార సంఘం పరిధిలోని హౌస్బుజర్గ్ గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏఈఓ మానస ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డీసీఓ నాగేశ్వరరావు, నోడల్ అధికారి విజయ్ భాస్కర్ రెడ్డి, ప్రత్యేక అధికారి Rajender, C E O Lakshmaiah, centre incharge Raghupathi, office సిబ్బంది చిరంజీవి, మల్లికార్జున్, రైతులు, హమాలీలు తదితరులు పాల్గొన్నారు.
నేను మానస, ఏఈఓ నీర్కుల క్లస్టర్. ఇక్కడ మన పెంచికలపేట సొసైటీ పరిధిలో ఈరోజు మన నీర్కుల్ల, పెంచికలపేట, హౌస్ బుజుర్గ్ సొసైటీ మన పీపీసీ సెంటర్స్ ఓపెన్ చేయడం జరిగింది.
పీపీసీ
ఈ సంవత్సరం మన రేట్లు వచ్చేసి ఏ గ్రేడ్కి వచ్చేసి ఇరవై రెండు వందల మూడు రూపాయలు, కామన్ వచ్చేసి ఇరవై ఒకటి ఎనభై మూడు రూపాయలు ఉంది.
కామన్ ఇరవై ఒకటి ఎనభై
కావున రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ప్రభుత్వ ఆదేశం మేరకు మీ ధాన్యాన్ని సెంటర్లోనే అమ్ముకోవాలి.
అమ్ముకోవాలి. లక్ష్మయ్య, సిఇఓ, పెంచికల్పేట. మా యొక్క పెంచికల్పేట సంఘ పరిధిలో మూడు కొనుగోలు కేంద్రాలను ఓపెన్ చేసినాం. ఇంకా రెండు ఓపెన్ చేసేటివి ఉన్నాయి. అవి ఒకటి బ్రాహ్మణపల్లి, కామారం సెంటర్లు ఉన్నాయి. మా సెంటర్ పరిధిలోని రైతులు కనీసం మూడు వేల చిల్లర రైతులు పంటల మీదనే, ఈ వరి పంట మీద ఆధారపడి ఉన్నారు. కావున మాకు ఈ వరి పంట కొద్దిగా అంతంత మాత్రం వచ్చినా కానీ మా యొక్క సెంటర్లోనే అమ్ముకోవాలని రైతులకు ఇష్టం, బాగా ఇష్టంగా ఉన్నది. మా సెంటర్లలో అమ్ముకుంటే ఒక ఏ గ్రేడ్కి వచ్చేసి ఇరవై రెండు వందల మూడు ఇరవై రెండు వందల మూడు రూపాయలు ఏ గ్రేడ్, కామన్ ఇరవై ఒకటి ఎనభై మూడు రూపాయలు ఉంది. కా మధ్య దళాలకు వాళ్ళు లొంగి వాళ్ళకు వేరే వేరే అమ్మినట్టు అంటే రైతులకు సరిగ్గా పంటలు రాకపోవడం వలన మా యొక్క సంఘాలలో అమ్ముకుంటే, మా యొక్క కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకుంటే వారికి ఒకటేసారి డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ అవుతున్నాయి. మా యొక్క సెంటర్లో ఇప్పుడు నీర్కులలో బాగానే ఉంది వరి ధాన్యం. హౌస్ బుజూర్లో మాత్రం కొంత తక్కువ ఉన్నంత మాత్రానికైనా ముందస్తు కొనుగోలు కేంద్రాలు మాకు ఓపెన్ చేయడం జరిగినది. ఇప్పుడు కనీసం ఇంకొక పది పదిహేను రోజులలో మాకు బాగానే ధాన్యం వస్తుంది మా యొక్క సెంటర్లకు.